ఆ పోలీస్ బండి ఏంటి?
సార్, ఇదే మా ఇల్లు.
ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
Thanks a lot sir.
Okay, bye.
Thank you.
Thank you.
It's okay.
Thank you sir.
Okay, bye.
Lakshmi, మా ఇంటోనర్ గారు అమ్మాయి శ్రావణి, తను మా అక్క.
నమస్తే.
నమస్తే.
నీ రూమ్ ఎక్కడా?
పైన. Excuse me.
ఎవరా అమ్మాయి?
Jyothilakshmi.
దాన్ని చూస్తేనే తెలుస్తుంది jyothi lakshmi సిక్స్మితాని. ఎందుకు తీసుకొచ్చాడు?
అమ్మాయి పేరేంటన్నా?
ఓ శ్రావణి. ఏంటి?
పనైందా?
అచ్చా, అలాంటిదేం లేదు.
ఏంటేం లేదు, దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో.
అచ్చా, అదేం లేదు.
సత్య,
ఏంటి సార్?
ఇది సంసారాలు ఉండే కొంప.
మరి నేను కాదు. ఇప్పుడేం చేద్దాం?
సార్, మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు. మేము అందరం అక్కడ షిఫ్ట్ అవుతున్నాం అండి. మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్.
అలాగే.
నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను.
నేను ఎంత లవ్ చేశాను నిన్ను, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నేను వేసి నీ కాదనిగా. You love only prostitutes and whores, right?
అవును.
తీసుకెళ్ళు.
హాయ్ బడ్డీ, ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను. నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను. jyothi lakshmi ఎక్కించుకుపోతా.
ఆల్రెడీ ఒకడు ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
What are you talking? ఎవడో వచ్చి ఎక్కించుకోవడం ఏంట్రా? ఇచ్చిందేంటి ఆనందం చేయాలని తెలీదా?
అది
నార్మల్, నేను చెప్పింది వినంతే. ఇవాళ మర్యాదగా jyothi lakshmi నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా. అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేంట్రా? మీకు ఏమైనా డబ్బులు కావాలంటే అడుకోండి. 1 లక్ష కావాలా, 2 లక్షలు కావాలా, 3 కావాలా, 4 కావాలా, అడుకోండి అంతే.
వీడు దొబ్బేస్తున్నాడు. 5 లక్షలు ఇస్తాడంట.
అదేమో పారిపోయింది. ఇప్పుడు బాస్ కి విషయం చెప్పాలా వద్దా?
వద్దురా, చెప్తే చంపేస్తాడు. మనమే పట్టుకుందాం. ఆ ఫోన్ చూడు.
చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందిరా? ఆ పసి హృదయం ఎంత బాధపడుతుందిరా. రొమాంటిక్ పీపుల్ కూడా పసిపిల్లలు లాంటి వాళ్ళేరా. ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కుమంటాయిరా. పసి ఉసురు నీకు తగలకపోదురా, నాశనమైపోతావు.
ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎత్తనా వద్దా?
ఆ ఫోన్ ఇలా ఇవ్వు. రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం.
లక్ష్మి, రామా నా రూమ్ లో పడుకుందు గాని. అదే నా రూమ్ లో పడుకుందు గాని.
నేను ఈ తమ్ముడితో పడుకుందామని వచ్చాను, నీతో కాదు.
అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సత్యదా పడుకుందాం.
ఇప్పుడు వద్దు, బాగోదు.
ఏంటి బాగోదు?
మనకింకా పెళ్లి కాలేదు కదా.
పెళ్ళవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా? ఏం ఫ్యామిలీ రా మీది.
Good night Lakshmi.
రే రే, ఎక్కడికి?
నేను హాల్లో పడుకుంటా.
నిజంగా వెళ్ళిపోతున్నావా? సత్య, రే సత్య ఆగ్రా రే. ఓయ్, మీ అక్క పడుకున్నాక వస్తావా?
రాను.
కొంచెం తలుపు తీసి పెడతానే.
పెళ్లి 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 తర్వాతే శోభనం.
శోభనం శోభనం శోభనం, దాని తర్వాత పెళ్లి. ఇదెలా ఉంది?
నువ్వు రారా తమ్ముడు.
ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురావడం ఎందుకు? రా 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 అని ఒకటే గోల. తీరా చూస్తే బెబ్బె. లేపుకొచ్చి వదిలేశాడు. నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు.
నమస్కారం అమ్మా, నా పేరు అరవింద్ ఘోష్.
నమస్కారం అండి. మా తమ్ముడండి.
నమస్తే.
నమస్తే అండి.
పండిట్జీ, దగ్గరలో మంచి ముహూర్తం చూడండి.
పెళ్లి కొడుకు పేరేంటమ్మా?
సత్య.
పెళ్లి కూతురు నామధ్యేయమ్మా?
jyothi lakshmi.
నేను కరెక్ట్ గానే విన్నానమ్మా?
మీరు కరెక్ట్ గానే విన్నారండి.
ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు jyothi lakshmi.
ఓ jyothi lakshmi గారా, నమస్కారం అమ్మా. మీ నక్షత్రం ఏంటమ్మా?
నక్షత్రాలు అవి నాకు తెలీదు.
పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
May 16th.
మీరన్నది 16 కదమ్మా? ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి ఈరోజు.
పండిట్జీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు.
టీవీ లైవ్ లో చూసుంటారమ్మా.
ఆ లైవ్ లో కాదు, వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది.
పంచముఖ ఆంజనేయ స్వామి గుళ్ళో చూసుంటారమ్మా.
మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా?
ఏ కంపెనీ?
గంగాబాయ్ కంపెనీ.
రామ రామ, నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి? ఎవరండి ఈవిడ?
గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా?
తెలీదు.
తెలీదు, కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని.
అయ్యో, నేనెందుకు వెళ్తానండి అక్కడికి?
ఆ సరోజా. సత్య, నీకు తెలీదు, సారు సరోజాకి వీర ఫ్యాను.
అమ్మా, నన్ను వదిలేయండి. 18వ తారీఖున పగలు 12 గంటలకి మంచి ముహూర్తం ఉంది. మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి. దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి.
పండిట్జీ, పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి. సరోజ ఎక్కడ వస్తుంది?
పండిట్జీ.
కుజరారే కుజరారే తెర కల్లే కల్లే నన్నా.
పెళ్ళ ఎప్పుడు?
రేపే.
అదేదో మాయ చేసి ఉంటుంది, మందు పెట్టేసి ఉంటుంది. వాళ్ళ అక్క ఒప్పుకుంది. అయినా నువ్వు చెప్పు, అది బాగుంటుందా నేను బాగుంటానా?
మీరు నించోక్కర్లేదండి, కూర్చున్నా బాగుంటారు. మీరు కూర్చోండి. పైగా మీకు సొంతలు కూడా ఉంది. ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు. వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని, వినడే.
ఎందుకు వింటాడు? దాని మొత్తంలో ఉన్నాడు.
అయినా ఓనర్స్ టెన్నిస్ గురించి ఆడాడంటండి. ఊరుకోండి, రండి, నా షోల్డర్ తీసుకోండి.
నాకు షోల్డర్ వద్దా?
ఏ
ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు.
కరెక్టేనండి.
ఏయ్, అందరూ వినండి, రేపు మన jyothi lakshmiకి పెళ్ళంట.
అవునా?
ఎవరు చెప్పారు? ఇంకెవరు, పండిట్జీ ఫోన్ చేసి చెప్పారు. రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట. నన్ను కూడా రమ్మన్నారు.
అవునా?
Yes, let's celebrate.
ఎక్కడా?
చెప్పు,
ఎక్కడా? రేయ్, బండాపు బండాపురా పక్కతి.
దిగొద్దు సత్య, దిగొద్దు.
लेके आओ उसको।
అన్నా, ఈ ఫైటింగ్ లేంటన్నా? పెళ్లికెళ్దాం రండి.
क्या है हाथ में? चाकू है साहब।
अच्छा, दो సైడ్ ఓపెన్ అవుతాయి క్యా?
हाँ सब दोनों साइड ओपन होता है।
అది మడిచి లోపల పెట్టకపోతే నీకు రెండు సైడ్ ఓపెన్ అవుద్ది.
अधिकार सर, वो हमारे लड़की को उठा के लेके आया, क्या करेगा अभी?
ఏయ్, నువ్వే కదా వాళ్ళకి చెప్పా?
లేదమ్మా, మీరు ఆల్రెడీ సరోజాకి చెప్పుంటారని.